Sorry ass DJ.
భారతదేశంలోనే మామిడికాయల ఎగుమతుల్లో పేరొందిన తిరుపతి జిల్లా పాకాల మండలం దామలచెరువు మ్యాంగో మార్కెట్లో 25వ తేదీ 5వ నెల 2025 రోజున ధరలు ఇలా ఉన్నాయి. నాటికాయలు జ్యూసుకైతే 7 రూపాయల నుండి 10 రూపాయల వరకు కిలో పలికినట్లు వ్యాపారస్తులు పేర్కొన్నారు. అదే జ్యూసుకైతే పుల్లూరా కాయలు 9 రూపాయల నుండి 11 రూపాయల వరకు పలికినట్లు వారన్నారు. బేనిషా మంచి రంగు కలర్ ఉన్న కాయలు అయితే 25 నుండి 27 రూపాయల వరకు ఎగుమతికి మరియు జ్యూస్ ధర కూడా అదే విధంగా ఉన్నట్లు వ్యాపారులు అన్నారు. ఖాదర్ జ్యూసుకైతే 27 నుండి 30 రూపాయలు పలికింది. తోతాపూరి బెంగళూరు కాయలు కొద్దిమంది రైతులే కోత కోసిన బెంగళూరు కాయలు జ్యూసుకైతే 9 రూపాయల నుండి 12 రూపాయల వరకు పలికినట్లు రైతులు పేర్కొన్నారు. ఈ ధరలు నిన్నటికి ఈ రోజుటికి దాదాపు కేజీ పైన 2-3 రూపాయల తేడా మాత్రమే ఉన్నదని రైతులు తెలిపారు. రాబోయే రోజుల్లో బేనిషా, ఖాదర్ ఇలాంటివి ధరలు పెరిగితే తప్ప ఈ ఏడాది కూడా నష్టాలు చవిచూసే అవకాశం ఉందని రైతులు ఆందోళన చెందుతున్నారు.